హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ person current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, అలాగే వాళ్ళకి మీ మీద జెన్యున్ ఫీలింగ్స్ ఉన్నాయా లేవా, అలాగే వాళ్ళ కాంటాక్ట్ మీకు వస్తుందా లేదా అనేది కూడా చూద్దాము. సో మీ person current feelings, next action, so contact కూడా చూద్దాము. ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్ ఉన్న, కంప్లీట్గా నో కాంటాక్ట్ అయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడకపోతున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Me person నేమ్ని 3 times అనుకొని చూడాలి. మనసులో అనుకోండి మీకు ఇష్టమైన వ్యక్తి నేను 3 టైమ్స్. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. వాళ్ళకి మీ రిలేషన్ని పోగొట్టుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి అని ఉంది. అంటే మీ రిలేషన్ని ఇంకా కంటిన్యూ చేసుకోవాలి. మీ రిలేషన్ ఉంటే వాళ్ళకి ఒక బ్రైట్గా అనిపిస్తుంది. మీ రిలేషన్ని ఇంకా వాళ్ళు హార్ట్లో అంటే మీ రిలేషన్ని ఇంకా వదలకుండా జాగ్రత్తగా ఉంచుకోవాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి. సో ఇక్కడ మీ రిలేషన్ని వాళ్ళు వదులుకోవాలనుకోవట్లేదండి. ఇది ఎవరు చూస్తున్నా సరే మీ రిలేషన్ని మీ పర్సన్ వదులుకోవాలనుకోవట్లేదు. వాళ్ళు మిమ్మల్ని వద్దు అంటున్నా వాళ్ళ మనసులో మీ స్థానం ఇంకా ఉంది. వాళ్ళు వద్దు అనడానికి రీజన్స్ ఉంటాయి. ఏవో సమ్ రీజన్స్ వల్ల వాళ్ళు వద్దంటున్నారు. కానీ ఇంకా మీ రిలేషన్ని మాత్రం వద్దు అని కంప్లీట్గా మనసు లోతుల్లో నుంచి వాళ్ళైతే ఇంకా అనుకోవట్లేదు. మీతో ఉండాలని అనుకుంటున్నారు. మీరే వద్దనుకుంటున్నా మీ పర్సన్కి ఇంకా మీతో ఉండాలని ఉంది. సో చాలా క్లోజ్ బాండింగ్ ఉంది. ఇక్కడ ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. డీప్ బాండింగ్ ఉంది. ఒకరికి ఒకరికి మధ్య చాలా స్ట్రాంగ్ బాండింగ్ ఉందండి. చాలా చాలా deep bonding. Already wife and husband అయి ఉంటారు, లేదా కొంతమంది వేరు వేరు రిలేషన్ అయినా వైఫ్ అండ్ హస్బెండ్ లాగా అంత బాండింగ్ అనేది ఉంది. లవర్స్ అయినా చాలా బాండింగ్ అనమాట. ఇక్కడ మనీ రిలేటెడ్ కూడా కనిపిస్తుంది. ఈ పర్సన్కి మీరు సపోర్ట్ ఇస్తూ ఉండేవాళ్ళు. అది మనీ అయినా, ఫిజికల్ అయినా, అంటే వాళ్ళని చూసుకోవడం అయినా, కేరింగ్ అయినా, లవ్ అయినా, సంథింగ్ ఫిజికల్ కనెక్షన్ అయినా, కేర్, లవ్, ఎమోషనల్గా అయినా, మనీ పరంగా అయినా ఈ పర్సన్కి మీరు సపోర్ట్గా ఉన్నారు. కొంతమందికి మీ పర్సనే మీకు సపోర్ట్గా ఉన్నారనమాట. ఈ పర్సన్ మీకు అన్నిట్లో సపోర్ట్గా ఉంటారు, మనీలో అన్నిట్లో కూడా. కొంతమందికి మీరు మీ పర్సన్కి మనీ పరంగా అన్నిట్లో సపోర్ట్గా ఉన్నారు. ఇక్కడ సపోర్ట్ కనిపిస్తుంది.
పైకి సైలెంట్గా ఉండొచ్చు కానీ ఎమోషన్స్ని పైకి చూపించట్లేదు, మీతో ఉండాలనే ఫీలింగ్ని బయటికి చెప్పకపోవచ్చు. కానీ ఈ పర్సన్కి ఇంకా మీ మీద హార్ట్లో ప్రేమ ఉంది, మీతో కలిసి ఉండాలి, రిలేషన్ పాడవ్వకూడదన్న ఇంటెన్షన్ ఉంది. ఇంకా మిమ్మల్ని వాళ్ళ హృదయంలో మోస్తున్నారు. మీ సపోర్ట్కి వాళ్ళు మీకు ఫిదా అయిపోయారు. అంటే మీరు ఇచ్చిన సపోర్ట్కి వాళ్ళకి మీ పర్సన్కి మీలో నచ్చేది మీరు ఇచ్చే సపోర్టే. మీరిచ్చే సపోర్ట్ అంటే వాళ్ళకి చాలా చాలా ఇప్పటికీ కూడా మీకు వాళ్ళు ఫిదానే అనమాట. మీరిచ్చే సపోర్ట్ వాళ్ళకి ఈ లైఫ్లో కానీ ఇక మీదట కానీ ఏ ఏ ఏ ఎవరి నుంచి వాళ్ళకి అంత సపోర్ట్ వచ్చి ఉండదు వాళ్ళకి. అందుకే మీరిచ్చే సపోర్ట్ చూస్తే వాళ్ళకి మీ తర్వాత కూడా ఎవరు నాకు ఇంత సపోర్ట్ ఇవ్వరేమో, నన్ను ఇంత బాగా చూసుకోరేమో, ఇంత సపోర్ట్ ఇచ్చే వాళ్ళు నాకు ఎవరు ఉండరేమో. ఇక్కడ చూస్తే మీరిచ్చే సపోర్ట్కి వాళ్ళకి బాగా పిచ్ అనమాట. మీరు ఇచ్చే సపోర్ట్ అది ఏదైనా సరే, అంటే అంత ఎక్కువగా మీ సపోర్ట్కి మాత్రం వాళ్ళు ఫిదా అయ్యారని చెప్పొచ్చు. అంటే అంత బాగా నచ్చింది మీ సపోర్ట్. మీ సపోర్ట్ వల్ల ఏంటంటే మిమ్మల్ని వద్దు అని వాళ్ళు కల్లో కూడా అనుకోలేరు అనమాట. ఈ పర్సన్కి మీరు కావాలి. అది ఫిజికల్ సపోర్ట్ అయినా సరే, మనీ సపోర్ట్ అయినా సరే, మీలాంటి ఒక సపోర్ట్ ఇచ్చే పర్సన్ని ఈ పర్సన్ పోగొట్టుకోవడానికి రెడీగా లేరు. వాళ్ళకి ఇంకా మీరు గుర్తొస్తూనే ఉన్నారు. వాళ్ళకి మిమ్మల్ని వదులుకోవడం అంటే, మీ పర్సన్కి మిమ్మల్ని వదులుకోవడం అంటే ఎలా ఉంటుందంటే, ఒక పిల్లర్, అంటే ఇంటికి ఒక పిల్లర్ ఉంటుంది కదా, సపోర్ట్, ఒక స్తంభం. ఆ స్తంభం కూలిపోతే ఇల్లు మొత్తం కూలిపోతుంది కదా. ఏదైనా నాలుగు స్తంభాలు ఉన్నప్పుడు ఒక స్తంభం కూలిపోతే ఇంకోటి ఆటోమేటిక్గా మొత్తం కూలే స్థితి ఉంటుంది. ఒకటి పోయింది కదా అని ఉండవు కదా. అంటే ఒక పిల్లర్ లాగా అనమాట. ఏదైతే సపోర్ట్ ఉండి దాని మీద ఇలా ఉంటుందో ఆ సపోర్ట్ పోయినట్టుగా అనిపిస్తుంది మీరు లేకపోతే మీ పర్సన్కి. అందుకే వాళ్ళు మీరు లేకపోతే వాళ్ళకి ఏదో లేనట్టుగా వాళ్ళు వాళ్ళు అలా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ లైఫ్లో అంత ఎంటీనెస్ వాళ్ళు చూసి ఉండొచ్చు. మీరు లేకపోతే కనుక వాళ్ళ లైఫ్లో ఒక బిగ్ సపోర్ట్ పోయినట్టే, ఒక మంచి సపోర్ట్ క్యాండిడేట్ పోయినట్టే. అది ఫిజికల్ అయినా, మనీ అయినా, ప్రేమ అయినా, ఒక ప్రేమగా మాట్లాడే వ్యక్తి అయినా సరే. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. ఒంటరిగా కూర్చున్నప్పుడు మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. ఎందుకు రిలేషన్ బ్రేక్ అయిందని బాధపడుతున్నారు. ఒకవేళ వాళ్ళే దూరం చేసుకుంటే మీకు మీ పర్సన్కి మధ్య మీకు మీ పర్సన్కి మధ్య మూడో వ్యక్తుల వల్ల గొడవ జరిగి ఉండాలి. ఎవరో గురించి మీరు గొడవ పడి ఉండాలి. మూడో వ్యక్తుల వల్ల మీ పర్సన్ని మీరు హర్ట్ చేసి ఉంటే ఆ పర్సన్ ఏదైతే మీరు అన్నారో, ఏదైతే మీరు చేశారో, మూడో వ్యక్తుల వల్ల ఏదైతే జరిగిందో అది ఆ పర్సన్ తీసుకోలేక మీకు దూరంగా ఉండి ఉండొచ్చు అనమాట. సో మూడో వ్యక్తుల వల్ల ఈ పర్సన్ని మీరు హర్ట్ చేయడమో, మీ పర్సన్ని మీరు హర్ట్ చేయడమో జరిగి ఉండొచ్చు.
ఒకరిని ఒకరు హర్ట్ చేసుకొని ఉండొచ్చు. అందుకే మీరు ఒకవేళ మీరే ఈ పర్సన్ని బాధ పెట్టుంటే ఈ పర్సన్ ఏంటంటే అది తీసుకోలేకపోతున్నారు. అంటే మీరే బాధ పెట్టుంటే కనుక అది ఇంకా మర్చిపోలేక మనసులో పెట్టుకున్నారు. కానీ మీరు కావాలని ఈ పర్సన్కి చాలా స్ట్రాంగ్గా ఉంది. కాకపోతే మీరు మీ మధ్య ఏదైతే జరిగిందో దానివల్ల ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడప్పుడే యాక్సెప్ట్ చేయలేక, అంటే ఆ మనసులో ఆ హర్టింగ్ ఉండడం వల్ల కొంచెం మిమ్మల్ని వద్దనుకునే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తుల ఇన్వాల్వ్మెంటో, మూడో వ్యక్తుల గురించో, థర్డ్ పార్టీయో, ఫ్యామిలీయో ఏదో సంథింగ్ మూడో వ్యక్తుల గొడవలు కనిపిస్తున్నాయి ఇక్కడ. దానివల్ల మీ పర్సన్ మీ వల్ల హర్ట్ అయితే మాత్రం ఇంత ప్రేమ ఉన్నప్పటికీ కూడా ఆ హర్ట్ వల్ల కొంచెం ఉన్నారు, కొంచెం దూరంగా ఉండుండొచ్చు. కానీ అదర్వైజ్ వాళ్ళ మనసులో మీరు కావాలి అని వాళ్ళకి ఎక్కువగా ఉంది. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ కావచ్చు, మీరు ఇచ్చే ప్రేమ కావచ్చు, వాళ్ళకి కావాలి అని అనిపిస్తుంది. ఒక చిన్న హర్ట్ వల్ల వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అది ఎక్కువ అనమాట. ఆ హర్ట్ వల్లే వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేసుకోలేక కరెక్ట్ ఏది, రాంగ్ ఏది అని అలా అంచనా వేసుకొని ఈ పర్సన్ కొంచెం మౌనంగా ఉండడం, మీతో మాట్లాడుకుంటే అవాయిడ్ చేయడం, లోపల ప్రేమను మిమ్మల్ని దూరం పెట్టడం లాంటివి చేయొచ్చు. మీరే వద్దనుకుంటే కనుక ఈ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా కావాలనుకుంటున్నారు. ఇక్కడ ఎవరిని ఎవరు వద్దనుకున్నా మనసులో మాత్రం చాలా చాలా కావాలి అనుకుంటున్నారు. ఇక్కడ అడ్డం పడేది ఒకటేనండి. ఒకటి మీరు వద్దంటే కనుక ఒకటి మీరే దూరం పెట్టి ఉండాలి, లేదా ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేసి ఉండాలి. మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా కానీ, మ్యారీడ్ వాళ్ళైనా వేరే వ్యక్తులతో సంబంధాలు పెట్టుకోవడం, ఫ్యామిలీ మాట్లాడడం, చెప్పుడు మాట్లాడడం, ఫ్యామిలీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇలా అనమాట. ఏవో చేసి మిమ్మల్ని బాధ పెడితే మీరే ఈ పర్సన్ని దూరం పెడితే ఈ పర్సన్ ఇప్పుడు తప్పించిపోతున్నారు మీకోసం. ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెడితే మీ ఇద్దరి మధ్య జరిగిన సంఘటనల వల్ల ఈ పర్సన్ ఇంకా మర్చిపోలేక ఆ బాధను గుర్తు చేసుకుంటూ సో మీ దగ్గరికి రావాలంటే ఆ బాధ వల్ల రాలేకపోతున్నారు. కానీ ఈ మీ మీద ఉన్న ప్రేమ, ఒపీనియన్, ఆ సపోర్ట్ అనేది ఏదైతే ఉందో ఆ ప్రేమ అదంతా కూడా ఈ బాధని డామినేట్ చేస్తుంది అనమాట. సో ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా ఈ పర్సన్ హీల్ అవ్వాలి. సో ఆఫ్టర్ హీల్ అవ్వగానే ఈ పర్సన్ మళ్ళీ నార్మల్ అవుతారు. వద్దనుకున్న వాళ్ళే మళ్ళీ మిమ్మల్ని మీరు కన్విన్స్ చేస్తే ఓకే చేస్తారనమాట. ప్రస్తుతానికి వాళ్ళు హీల్ అవ్వాలి. ఎవరైతే వద్దు అనుకుని కూర్చుంటున్నారో వాళ్ళు కొంచెం హీల్ అయితే సరిపోతుంది. వాళ్ళ మనసులో మీ స్థానం ఇంకా అలాగే ఉంది. ఇక్కడ డైవర్స్ కేసులు, పోలీస్ కేసులు, కోర్టు కేసులు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారనమాట. చాలా ఈ పర్సన్ ఏంటంటే మీకు అన్యాయం చేయాలని కానీ, మిమ్మల్ని వద్దనుకోవాలని కానీ అంత ఈజీగా అనుకోలేకపోతున్నారు. అంత ఈజీగా మిమ్మల్ని వద్దు అని అనుకోలేకపోతున్నారు ఈ పర్సన్. మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది ఈ పర్సన్కి. సో వెయిటింగ్లో ఉన్నారు, బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మీ రిలేషన్ని వెయిటింగ్లో ఉన్నారు, బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అంటే ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు, మీ రిలేషన్ని మిమ్మల్ని ఓకే చేయడానికి వెయిట్ చేస్తున్నారు అనమాట. కొంతమంది మీరే దూరం పెడితే మిమ్మల్ని ఓకే చేయడానికి వెయిట్ చేస్తున్నారు.
మీరు కన్విన్స్ చేస్తూ ఉన్నారు కదా, ఆలోచిస్తూ ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు, ఈ పర్సన్ని మళ్ళీ ఒప్పుకోవచ్చా లేదా, ఈ పర్సన్ని మళ్ళీ యాక్సెప్ట్ చేయొచ్చా లేదా అని వెయిట్ చేస్తున్నారు, బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళే దూరం పెడితే కనుక ఈ పర్సన్ అదే మీరు దూరం పెడితే కనుక ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు, ఎలాగైనా సరే మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకొని మిమ్మల్ని ఒప్పించుకోవాలని వెయిట్ చేస్తున్నారు. ఈ పర్సన్ చాలా డేర్గా కాంటాక్ట్ అవుతారు మీకు. ఇక భయాలు లేవు, భయపడటం లేవు. ఈ పర్సన్ మళ్ళీ కాంటాక్ట్లోకి వస్తారనమాట సింహంలాగా. ఎందుకంటే ఈ పర్సన్ ఇంతకుముందు భయపడి ఆగిపోతే కనుక ఈ పర్సన్ మళ్ళీ కాంటాక్ట్లోకి వస్తారు. మీతో మాట్లాడకుండా తప్పించుకుంటూ తిరిగితే కనుక మీకు రెస్పాండ్ అవుతారు. సంథింగ్ ఈ పర్సన్ మీతో మాట్లాడతారు. మిమ్మల్ని ఎవరైతే అవాయిడ్ చేసుకుంటూ తిరుగుతున్నారో ఈ పర్సనే కాల్ చేసే అవకాశం ఉంటుంది. అదర్వైజ్ మీరు మీ కాల్స్ లిఫ్ట్ చేయకపోయినా, మీతో సమాధానం చెప్పకుండా తప్పించుకొని తిరుగుతున్నా, అదర్వైజ్ ఈ పర్సన్ మీకు రెస్పాండ్ ఇవ్వాల్సిందే. రెస్పాండ్ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. 8 days 8 weeks లోపు, ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ లోపు కానీ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో 8 hours 8 days 8 weeks అనమాట. సో ఈ పర్సన్ నుంచే కాంటాక్ట్ వస్తుంది, అన్బ్లాక్ జరుగుతాయి, అన్బ్లాక్ చేస్తారు, కాంటాక్ట్ వస్తుంది, కాంటాక్ట్ చేయాలని అనుకుంటున్నారు. సో కాంటాక్ట్ వచ్చే ఛాన్సెస్లు కూడా ఉన్నాయి. ఎక్కువగా ఈ పర్సన్ నుంచే వస్తుంది. ఒకవేళ మీరు చేయగా చేయగా ఈ పర్సన్ కూడా మీకు రెస్పాండ్ ఇస్తారు. సో కాంటాక్ట్ అయితే మనకు వచ్చేసింది, కాంటాక్ట్ వస్తుంది అని వచ్చింది. ఓకేనా, కాంటాక్ట్ అయితే ఉంది, అన్బ్లాక్లు ఉన్నాయి, కాంటాక్ట్ ఉంది. మీ ఎనర్జీస్ యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఈ రిలేషన్ని మీరు వదులుకోలేక ఉండలేక సఫర్ అవుతున్నారు. ఈ రిలేషన్కి మీకు మీరు కొంతమంది మీకు మీరే దూరం అయ్యారు ఈ రిలేషన్ నుంచి. ఎందుకు అంటే ఈ పర్సన్ ఒకలా బిహేవ్ చేస్తారు, కాసేపు ఒకలా ఉంటారు, కోల్డ్ బిహేవియర్ చేస్తారు, సైలెంట్గా ఉంటారు, సైలెంట్లోకి వెళ్ళిపోతారు, కాసేపు మాట్లాడతారు, తర్వాత కొన్ని రోజులు మాట్లాడరు, సైలెంట్గా ఉంటారు, మెసేజ్కి రిప్లై ఇవ్వరు, అన్న బిజీ ఉన్నాను, ఇలా ఉన్నాను, అలా ఉన్నాను అంటారు, ప్రాబ్లం అంటారు, లేదా సైలెంట్గా ఉంటారు. ఇలా మీకు ఈ పర్సన్ వల్ల ఏంటంటే చాలా చాలా కోల్డ్ బిహేవియర్ కనిపిస్తుంది ఇక్కడ. అంటే ఒక రిలేషన్లో నేను ఉన్నానా, అసలు నేనుంది రిలేషన్లోనేనా, అసలు ఒక రిలేషన్లో ఉన్నానా నేను, నాకు అసలు నా పర్సన్ సపోర్టే లేదు, నా ప్రేమే లేదు, ఎప్పుడో వస్తారు, ఎప్పుడో వెళ్తారు, ఎప్పుడో చూసుకుంటారు, అసలు నేను ఒక రిలేషన్లో ఉన్నానా లేనా అనేది మీకే అర్థం కాదనమాట. ఎందుకంటే ఈ పర్సన్ ఒక్కోసారి ఒక్కోలా ఉండే బిహేవియర్ కనిపిస్తుంది, వెరీ టార్చర్ బిహేవియర్ కనిపిస్తుంది ఇక్కడ. అంటే మరీ సైలెంట్ కోల్డ్ బిహేవియర్ కనిపిస్తుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే మీరే ఈ పర్సన్ని బ్లాక్ చేసుకుని మీరే వెళ్ళిపోతారు, లేదా నన్ను బ్లాక్ చేయమని మీరే అడుగుతారు, లేదా సైలెంట్గా మీరు కూడా సైలెంట్ అయిపోయి నాకు వద్దు నీకు నమస్కారం అని చెప్పి మీరే వెళ్ళిపోతారు. ఎందుకంటే ఒక్కోసారి మీకు అలా అనిపిస్తుంది, ఈ రిలేషన్ చిరాగ్గా అనిపిస్తుంది మీకు ఒక్కోసారి. ఎందుకంటే ఈ పర్సన్ సైలెంట్ అయిపోతారు, ఎందుకు అవుతారో కూడా తెలియదు. చిన్న గొడవైనా మళ్ళీ మీరే వాళ్ళని కన్విన్స్ చేయాలి. చాలా very cold behaviour, devil nature కనిపిస్తుంది ఇక్కడ. కానీ బాగుండేటప్పుడు బాగుంటారు, ఫిజికల్ కనెక్షన్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎంత బాగుంటారో ఆ మనిషి ఆ తర్వాత కూడా అంతే బాగుంటే ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు అనమాట. ఒక్కోసారి బాగుండి ఒక్కోసారి అయస్కాంతంలాగా అతుక్కుంటే, ఒక్కోసారి దూరంగా ఉంటే ఎవరికైనా అనుమానం వస్తుంది కదా, అప్పుడు మనసు బాధ కలుగుతుంది.
సో మీకు ఇక్కడ కావాల్సింది ఏంటంటే మీరు ఎంత ప్రేమిస్తున్నారో ఆ పర్సన్ కూడా మీకు అంతే ప్రేమించడం. ఆ పర్సన్ అలా ఇవ్వలేనప్పుడు మీకు ఎలా ఉంటుంది అంటే ఓవర్ థింక్ చేస్తారు, స్ట్రెస్ వస్తుంది. ఆ స్ట్రెస్ వల్ల ఎందుకు ఈ పర్సన్ ఇలా చేస్తున్నారు అని స్ట్రెస్ వస్తుంది. ఆ స్ట్రెస్ వల్ల మీకు మీరే దూరం అయ్యే ఛాన్సెస్లు ఉంటాయి అన్నమాట. ఒక్కోసారి వాళ్ళు దూరం పెడితే మీరు బాధపడుతూ ఉంటారు, ఒక్కోసారి వాళ్ళు అవాయిడ్ చేస్తారు, వాళ్ళే బ్లాక్ చేస్తారు, మీరేమో సైలెంట్గా ఉంటారు అనమాట. అలా కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ రియూనియన్ అయినప్పుడు చాలా హ్యాపీగా ఉంటారు. ఈ పర్సన్తో ఉండాలని ఉంది, ఇప్పటికీ మీకు తెంచుకోవాలని ఏం లేదు, ఎందుకంటే తెంచుకోవడానికి ఇక్కడ బాగా అటాచ్ అయిపోయారు ఈ పర్సన్కి, చాలా కనెక్ట్ అయిపోయారు, చాలా అటాచ్ అయిపోయారు ఈ పర్సన్కి. ఒకటి అండి, కొంతమందికి న్యూ పర్సన్ వస్తుంటే కనుక మీకు ఈ పర్సన్ని కాదని లేకపోతే ఇంకేమన్నా ఒక న్యూ పర్సన్ యాక్సెప్ట్ చేసుకుందామని కొంతమందికి ఉంది. లేదా కొంతమందికి ఇదే పర్సన్ మళ్ళీ నా దగ్గరికి రావాలి, మళ్ళీ మారి మళ్ళీ నాతో బాగుండాలి. సో ఇలాంటి ఒక టార్చర్ వల్ల మీరు దూరం వెళ్ళిపోయినా లేదా వాళ్ళే దూరం పెట్టినా మళ్ళీ మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని కన్విన్స్ చేసుకోవాలి, లేదా మళ్ళీ మీరు యాక్సెప్ట్ చేస్తే వాళ్ళు ఓకే చేయాలి అని మీకు ఉందన్నమాట. మళ్ళీ మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మళ్ళీ మీరు కలవాలని కోరుకుంటున్నారు. ఇక్కడ వేరే వ్యక్తులు అంటే ఎప్పటికైనా ఈ రిలేషన్ బాగుపడుతుంది, ఎప్పటికైనా ఈ పర్సన్ బాగా చూసుకుంటారు, ఎప్పటికైనా మారతారు అనేది వెయిట్ చేస్తున్నారండి. మీరు వదులుకోలేకపోతున్నారు, వెయిట్ చేస్తున్నారు, మళ్ళీ కలవాలనే ఎనర్జీ ఎక్కువ ఉంది కాబట్టి మీరు బాధపడుతున్నారు, కానీ ఈ పర్సన్ మారతారేమోనని చూస్తున్నారు. ఎక్కువగా ఈ రిలేషన్లో అంటే ఎమోషనల్ ఎక్కువగా కనిపిస్తుంది. ఆ పర్సన్ ప్రాక్టికల్ ఏమో కానీ మీరు చాలా ఎమోషనల్ యాంగిల్ కనిపిస్తుంది, చాలా ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. మీ రిలేషన్లో మార్పు రాబోతుంది, అంటే మీ రిలేషన్లో రియూనియన్ రాబోతుంది. ఎఫర్ట్స్ పెట్టబోతున్నారు, మీరు మీ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టబోతున్నారు. మళ్ళీ ఆ ఎఫర్ట్స్ చూసి, ఆ ప్రేమ చూసి మళ్ళీ మీరు ఓకే చేస్తారు. అంటే మీరు పెట్టిన ఎఫర్ట్స్ ఫలించబోతున్నాయి. మీరు మీ పర్సన్ని దక్కించుకోవడానికి మీరు ఏమైనా ఎఫర్ట్స్ పెడుతుంటే ఆ ఎఫర్ట్స్ నెరవేరబోతున్నాయి. మీరు ఏదైనా మీ పర్సన్ కావాలి అని మీరు ఏదైనా ఎఫర్ట్స్ పెట్టి పదే పదే ఆ పర్సన్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఆ పర్సన్ ఓకే చేసే ఛాన్సెస్లు ఉంటాయి. ఒకవేళ లేదా మీ పర్సనే మీకు ఎఫర్ట్స్ పెట్టే ఛాన్సెస్ ఉంటాయి. మీ పర్సనే మీ దగ్గరికి మళ్ళీ మీకు కాల్ చేసి మెసేజ్ చేసి సారీ చెప్పడమో, మళ్ళీ మీరు వాళ్ళే ఎఫర్ట్స్ పెట్టడమో జరుగుతుంది. ఇక్కడ మీరు వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టి మళ్ళీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్తారు. ఇక్కడ ఆఫర్ కనిపిస్తుంది, మీరైనా మీ పర్సన్కి మళ్ళీ ఆఫర్ ఇస్తారు, వద్దనుకున్న మీరే మళ్ళీ కనెక్ట్ అవుతారు. లేదా వాళ్ళు వస్తే ఈ పర్సన్కి మీరు కనెక్ట్ అవుతారనమాట. అంటే మీ అంతటి మీరే కనెక్ట్ అవ్వడమో, లేకపోతే మీరే కనెక్ట్ అయ్యి వాళ్ళకి ఆఫర్ ఇచ్చేటట్టుగా కనిపిస్తుంది, లేదా మీ పర్సన్ మీకు ఆఫర్ ఇస్తారు. సో ఇక్కడైతే రిలేషన్ని మీకు వదులుకోవాలని లేదు, వాళ్ళకి వదులుకోవాలని లేదు. వదులుకోవడానికి కూడా మీరు బాగా అటాచ్ అయిపోయారండి, బాగా కనెక్ట్ అయిపోయారు. సో వదులుకోలేరు. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ అండ్ పర్సన్స్ గురించి అండ్ రీయూనియన్ ఫ్యూచర్.
మీకు ఒక సైకిల్ ఎండ్ అయిపోతుంది. ఇక్కడ సైకిల్ కూడా వచ్చింది ఇందాక, వరల్డ్ కార్డ్. మొత్తానికి స్టాండ్ తీసుకోబోతున్నారు మీరు మీ పర్సన్. డివైన్ టైమింగ్ రాబోతుంది. సో ఇక్కడ ఎవరో కానీ మొత్తానికి ఫైట్ చేసి రిలేషన్ని నిలబెట్టుకుంటారు, మీరు కానీ వాళ్ళు కానీ ఎవరో ఒకరు మాత్రం, ఇద్దరు కూడా నిలబడచ్చండి రిలేషన్ గురించి. సో మీరు డివైన్ టైమింగ్ రాబోతుంది, అలర్ట్గా ఉండండి. ఎందుకంటే రిలేషన్లో ఎవరో ఒకరు ఫైట్ చేస్తారు, లేదా ఇద్దరు ఫైట్ చేసుకుంటారు. అంటే కొట్టుకోవడం కాదు, ఫైట్ చేయడం అంటే రిలేషన్ కోసం నిలబడడం. ప్రాబ్లం వచ్చినా పర్వాలేదు అని ఒకరి కోసం ఒకరు నిలబడడం, డివైన్ టైమింగ్లో కలవడం, కలవాలి అని ఇద్దరు అనుకోవడం, ఇద్దరు మిస్ అవ్వడం, మళ్ళీ ఇద్దరు కలిసి మళ్ళీ మీ రిలేషన్ని నిలబెట్టుకోవడం. సో ఇక్కడ రిలేషన్ని నిలబెట్టుకుంటారనమాట. చూడండి, నిలబెట్టుకుంటారు. Ace of cups. So divine timing రాబోతుంది. అది జనవరిలో ఉందో, ఫిబ్రవరిలో ఉందో, డిసెంబర్లో ఉందో. సో ఈ డిసెంబర్ ఎండింగ్ లోపు చాలామందికి రీయూనియన్ పాసిబుల్, కాంటాక్ట్ పాసిబుల్. మళ్ళీ మీ ప్రేమ మళ్ళీ వికసిస్తుంది, మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ జరగబోతూ ఉంది. ఎందుకంటే ఒకరినొకరు బలంగా కోరుకుంటారు, ఒకరి కోసం ఒకరు నిలబడతారు. డివైన్ టైమింగ్ కూడా కరెక్ట్ పర్ఫెక్ట్ డివైన్ టైమింగ్లో ఒకరికొకరు దగ్గర అవబోతున్నారు అనమాట. సో ఇది డిసెంబర్ ఎండింగ్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కొంచెం లేట్ అయితే జనవరి, ఫిబ్రవరి, అదర్వైజ్ డిసెంబర్లో. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. అందరికీ డిసెంబర్లో బ్లెస్సింగ్స్ రావాలని కోరుకుంటున్నాను. సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో 555 అని పెట్టండి, ఎందుకంటే చేంజ్ రావాలి కదా. మన లైఫ్ ఎప్పుడు ఇలాగే సాడ్గా ఉండకూడదు, చేంజ్ రావాలి. సో సెల్ఫ్ లవ్ చేసుకోండి. సెల్ఫ్ లవ్ అంటే ఎప్పుడు వాళ్ళ గురించి ఏడుస్తూ ఉండడం కాదు, ఏడవాల్సిన అవసరం లేదు. మనది అనుకుంటే మనకు వస్తుంది, మనది కాకపోతే మనం ఎంత ఏదైనా రాదు. ఇది మాత్రం సత్యం. ఇది ఒక ఎప్పటి నుంచో వింటున్నాం కదా, బట్ ఇదే కరెక్ట్. కాబట్టి మీరు వస్తే వాళ్ళే వస్తారు, నేను ఏడ్చినంత మాత్రాన వాళ్ళు రారు కదా అని మీరు ఏడవడం మానేసి వస్తే వాళ్ళే వస్తారని కాన్ఫిడెంట్గా ఉండండి. మీరు ఎంతవరకు చెప్పగలరో వాళ్ళకి, ఎంతవరకు ప్రేమనివ్వగలరో అంతవరకే ఇవ్వండి. అదర్వైజ్ మీరు మీ ఫైనాన్షియల్ మీద, మీ జాబ్ మీద, మీ వర్క్ మీద, మీ హెల్దీ, మీ బాడీ మీద, మీ మీద మీరు ఫోకస్ చేసుకోండి. ఓకేనా? అప్పుడే యూనివర్స్ కూడా మిమ్మల్ని లైక్ చేస్తారు, యూనివర్స్ కూడా మీరు నచ్చుతారు. సో యూనివర్స్ సపోర్ట్ మీకు ఉంటుంది. ఎందుకంటే యూనివర్స్ సపోర్ట్ ఉండబట్టే మీరు ఈ రీడింగ్స్ అనేవి చూడగలుగుతున్నారు, టారో రీడింగ్లోకి ఇవన్నీ మీరు తెలుసుకోగలుగుతున్నారు. ఏంజల్స్ నెంబర్స్ అంటే చాలామందికి తెలియదు, మీరు తెలుసుకున్నారు అంటే ఏంజల్స్ గైడెన్స్ మీ మీద ఉంది. సో మీకు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి, డ్రీమ్స్లోకి మీ పర్సన్ వస్తూ ఉంటారు, అలాగే బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు మీ పర్సన్ వచ్చే ముందు సూచనలు అన్నమాట. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా హెల్పింగ్ అండ్ మోటివేషనల్, హెల్పింగ్గా ఉంటే యూస్ఫుల్గా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఒకవేళ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.